మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. దసరా పండుగ వస్తుంది కదా, ఇల్లంతా పూర్తి క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను. ఇక వంటగదితో ప్రారంభోత్సవం చేశాను. అంటే గిన్నెలన్నీ బయటేసి, సెల్ఫులన్నీ తుడిచేసి, గిన్నెలన్నీ కడిగేసి ఇల్లంతా శుభ్రం చేద్దాం అనుకున్నాను. ఇక గిన్నెలన్నీ బయటేసాను. కానీ నేను మొదలెట్టిన వేళ విశేషం ఏంటో కానీ ఒక్కరోజు చేసుకోవాల్సిన పనిని అటు ఇటుగా 3 రోజులున్నర టైం పట్టింది. సారీ, 2 రోజులున్నర టైం పట్టిందండి. చాలా అడ్డంకులు వచ్చి ఈ గిన్నెలన్నీ బయటేసిన తర్వాత ఏ పని కూడా పూర్తి అవనీయలేదు నాకు. ఇక అసలు ఎందుకు అంత టైం పట్టింది? మాకు ఏమన్నా గిన్నెలు ఒక లారీడు ఉన్నాయా? ఇల్లు ఏమన్నా పెద్ద పెద్ద ఇల్లులా? కాదండి, ఇల్లు చిన్న ఇల్లే, వంటగది చిన్నదే, గిన్నెలు కూడా అందరికి ఉన్నట్టు లేదా అందరికంటే కొంచెం తక్కువ ఉన్నాయో. కానీ 2 రోజులున్నర టైం పట్టింది. ఎందుకు ఏంటి అన్నది మొత్తం ఈ వీడియోలో చెప్తా చూడండి. అంటే ముందే ప్లాన్ చేసుకొని ఇలా చేశారా అనుకోవద్దండి. మామూలుగా ఇల్లు శుభ్రం చేసేది, క్లీన్ చేసేది వీడియో తీద్దాం అనుకున్నాను. ఇలా వీడియో తీస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఆ ఆటంకాలు ఏంటన్నది చెప్తాను. ఇక ముందైతే వంటగదితో మొదలెట్టాము కదా, కింద నాకు అందిన గిన్నెల వరకు బయట వేసానండి కడగటానికి. ఇక పైన కబోర్డుల పైన ఉన్న పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి, వాటిని మా వారు తీస్తున్నారు. నేనే తీయగలను, ఆ కుర్చీ వేసుకొని పైకెక్కి నేను తీయగలను. కాకపోతే మా వారి భయం ఏంటంటే అలా ఎక్కి కింద పడ్డాను అనుకోండి, మళ్ళీ ఏ చేతికో కాలుకో దెబ్బ తగిలితే పూర్తిగా ఇంట్లో పనులన్నీ నేను చేయాల్సి వచ్చింది. ఎందుకు వచ్చిన కష్టం, నేనే తీస్తాలేమ్మా, పైనుంచి నేను తీసి నీకు ఇస్తా, నువ్వు బయట వేసుకో అన్నారు. ఒకసారి అంటే 2 సంవత్సరాల క్రితం ఇట్లే ఇల్లు శుభ్రం చేసేటప్పుడు అంతా అయిపోయిందండి. ఇల్లంతా శుభ్రం చేశాను. లాస్ట్కి ఇదిగోండి ఇప్పుడు ఈ గిన్నెలు ఉన్న ప్రదేశంలోనే సర్పేసి కడుగుతున్నా. కాలు జారి కింద పడ్డాను. మా చేయి వెళ్ళి నేలకు గుద్దుకుంది, మా చేతిలో ఎముక చిట్లింది. అందుకే భయం అన్నమాట. ఎందుకు వచ్చింది, మన జాగ్రత్తల్లో మనం ఉండటం మంచిదని మా వారికి కూడా కొంచెం జాగ్రత్త పడతారనమాట. ఇదిగోండి గిన్నెలన్నీ బయటేసేసి, ఈ గిన్నెలు బయటేసిన కానీ వీటిని రుద్దటం ఎమ్మటే జరగలేదండి. ఆ గిన్నెలు బయట వేయటం అట్లా అయ్యింది. ఫోన్ వచ్చింది, సొసైటీ దగ్గర యూరియా కట్టలు ఇస్తున్నారు రాండి అని మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు. ఇక అక్కడికి వెళ్ళాం. గంటలు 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 అక్కడే సరిపోయింది. ఇక ఆ రోజు అసలు ఆ గిన్నెల జోలికే పోలేదండి. ఇక తెల్లారి అంటే మొన్న ఉదయం, నిన్నగాక మొన్న ఉదయం ఈ గిన్నెలు కడుగుతున్నాను. ఇక రంగంలోకి దిగానండి. అయితే అప్పటి వరకు కూడా అంటే తెల్లారి వరకు కూడా గిన్నెలు అట్లానే ఉన్నాయి. అయితే సొసైటీ దగ్గర నుంచి వచ్చిన తర్వాత గిన్నెలు కడుక్కోవచ్చు, కానీ చాలా టైం అయింది, నైట్ అయింది. ఇక నైట్ బయట కడగటం అంటే నా వల్ల అసలు కాదండి.
ఎందుకంటే మాకు పొలాలు పక్కన ఎక్కువ ఉన్నాయి కాబట్టి దోమలు ఎక్కువ ఉంటాయి. సరే ఇంట్లో కంటే మెస్సులు ఉన్నాయి కాబట్టి దోమలు ఎక్కువ రావు, కానీ బయట మాత్రం దోమలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఆ నైట్ అసలు ఆ గిన్నెల జోలికి పోలేదు.
ఇక తెల్లారి పొద్దున్నే పెందలాడి లేచి ఇంట్లో పనులు చేసుకొని గిన్నెలు కడుక్కోవాలి అనుకున్నానండి. కానీ ఆ రోజు నాకు విపరీతంగా గ్యాస్ పెరిగిపోయి తల విపరీతంగా నొచ్చింది. ఎందుకంటే ఈ మధ్యన బతుకమ్మ ఆడటానికి వెళ్తున్నాం కదా, రోజు ఇంట్లో అయితే మేమిద్దరం 6:30 7 ఆ ప్రాంతం కల్లా అన్నం వండేసుకొని తినేస్తాము. ఈ బతుకమ్మకని వెళ్తున్నాను కదా, అక్కడేమో అటు ఇటుగా 9:30 అవుతుంది. ఆ టైం అప్పుడు వచ్చి వండుకొని తినేసరికి అటు ఇటుగా 10:30 11 అవుతుంది. మరి అట్లా ఎప్పుడూ అలవాటు లేదుగా ఆ టైం అప్పుడు తినటం. అట్లా తినటం వల్ల ఏమో గ్యాస్ పెరిగిపోయి బాగా తలనొప్పి. నాకు గ్యాస్ పెరిగిందంటే కడుపులో నొప్పి రాదు, తలనొప్పే వచ్చిద్ది. అది కూడా మామూలుగా రాదు అసలు, పిచ్చి తలనొప్పి వచ్చిద్ది. ఇక ఆ తలనొప్పి వస్తుంది, కానీ ఆ గిన్నెలను చూస్తే ఇంకా తలనొప్పి పెరుగుతుంది. అమ్మో అట్లా కుదరదులే, ఎట్టో కట్ట ఓపిక చేసి రుద్దుకుందాం అనుకున్నాను. కానీ అయితే ఆ గిన్నెలు చూసినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం భయం వేసిందండి.
నేను ఎలాగో చదువుకోలేదు, పిల్లలు అలా చదువుకోకుండా ఉండకూడదు అని నాకు నేనే మళ్ళీ ఎమ్మటనే చెప్పేసుకున్నాను అనమాట.
ఎప్పుడు గిన్నెలు కడుగుతున్నా కానీ, అంటే ఇంట్లో గిన్నెలన్నీ బయటేసి కడిగినప్పుడు, ఇల్లు శుభ్రం చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా పిల్లలు ఉండేవాళ్ళు. ముగ్గురం కలిసి ఒకళ్ళం రుద్దుతుంటే ఒకళ్ళం కడుగుతుంటే ఒకళ్ళం క్లాత్తో తుడిచేసి మళ్ళీ ముగ్గురం కలిసి గిన్నెలన్నీ లోపల చదిరేసేవాళ్ళం. కానీ ఈసారి పిల్లలు లేరు కదా, అందుకని వామ్మో వీటిని నేను ఎప్పుడు కడగాలి అన్న డౌట్ వచ్చింది. సర్లేండి, పిల్లలు ఎప్పుడు మనతోనే ఉండి గిన్నెలు కడుక్కుంటా ఇల్లు తుడుచుకుంటా మనతో ఉంటే వాళ్ళు ఎప్పుడు ఇక చదువులు సతికేది. వాళ్ళు చదువులు సతకపోతే ఇక నా లెక్కే ఉంటారు. నేను ఎలాగో చదువుకోలేదు, వాళ్ళు కూడా చదువుకోకపోతే ఎట్లా అని మళ్ళీ ఎమ్మటనే చెప్పేసుకొని ఇక గిన్నెలు అయితే ముప్పావుల వంతు రుద్ది కడిగేసానండి. తలనొప్పి బాగా వస్తుందని చెప్పాను కదా, ఏదో అల్లం టీ పెట్టుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుందని ఇంట్లోకి మళ్ళీ ఏది కడిగే గిన్నెలను ఆఫ్ చేసి టీ పెట్టుకొని
టీవీ పెట్టుకొని టీవీ చూసుకుంటా టీ తాగాను అనమాట. ఏదో కొంచెం ప్రశాంతత కోసం అలా టీ పెట్టుకొని తాగాను.
టీ తాగి ఒక్క నిమిషం కూడా కూర్చోలేదండి. ఇక అంతవరకు గిన్నెలు అవ్వ చేస్తే ప్రశాంతంగా ఉండొచ్చని వెళ్ళి మళ్ళీ మొదలెట్టాను.
చాలా
చాలామంది కామెంట్ల రూపంలో కానీ లేదా నేను బయటికి వెళ్ళినప్పుడు మన ఛానల్ చూసేవాళ్ళు కానీ అంటుంటారు, మీరు ఇల్లు భలే శుభ్రంగా ఉంచుకుంటారు పద్మగారు, చాలా నీట్గా ఉంచుకుంటారు, మీరే సొంతంగా చేసుకుంటారు కదూ, సొంతంగా చేసుకున్నా కానీ అంత శుభ్రంగా ఎట్ట ఉంచుకుంటారంటారు. నాకేం అట్లా అనిపించదండి. నేనేమి మంచిగా శుభ్రంగా మామూలుగా ఉంటుంది. నాకు ఎవరి ఇల్లన్నా చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఎక్కువగా, మా ఇంటికంటే వీళ్ళే మంచిగా శుభ్రంగా ఉంచుకుంటున్నారు, నేనే బద్దకిస్తున్నానా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. అంటే మనం ఎవరింటికన్నా వెళ్ళినా ఎవరిల్లన్నా చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట, మన ఇంటికంటే వీళ్ళ ఇల్లు శుభ్రంగా ఉంది అని. అంతేనండి, అందరం ఒకేలాగా ఉంచుకుంటాము. ఇక గిన్నెలు దగ్గర దగ్గరగా అయిపోతున్నాయి. ఇట్లా అయిపోతున్న టైంలో వర్షం ఫుల్గా వచ్చేసిందండి, మామూలుగా కాదు. ఆ గిన్నెలన్నీ అప్పటికప్పుడు నేను లోనకు తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళలేను. తీసుకెళ్ళినా కానీ ఎక్కడ పెట్టాలి, కబోర్డులలో తడివి పెట్టకూడదు. ఎట్లా, సర్లే వర్షం పడితే పడిందిలే అని ఇక నేనైతే ఇంట్లోకి వచ్చాను.
వర్షం చాలాసేపు పడిందండి. కానీ ఇది మళ్ళీ ఎదురు పని ఏంటంటే ఆ వర్షం నీళ్ళు గిన్నెల మీద అలానే ఉన్నాయి అనుకోండి, అవి ఎండిన తర్వాత మళ్ళీ చుక్కలు చుక్కలుగా కనపడతాయి.
మళ్ళీ వీటన్నిటిని శుభ్రంగా కడగాలి. ఏం చేసేది ఏముందిలేండి. అయితే వర్షం పూర్తిగా బాగాలేదు, జల్లు పడతానే ఉంది. నేను మళ్ళీ కడిగి ఆడబెట్టంలోనే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ కడగాలి. ఈ ఎదురు పని అంతా ఎందుకులే, పడినంతసేపు పడతానే ఉంటుంది, చూద్దాం ఎంతసేపు పడిద్దో అనుకున్నా. ఇక అక్కడ గిన్నెలు
కడిగేశాను.
ఇప్పుడు వరకు మీరు గమనించే ఉంటారు, లియోగాడిని మెట్ల దగ్గర ఉంచేసానండి. అంటే యువతలేపు ఉందనుకోండి, ఇక నన్ను గిన్నెలు కడుక్కొని ఇది పొద్దాక ఆ గిన్నెల్లో ఆడుతూ ఉంటుందని మెట్ల దగ్గర ఉంచాను. పైకి అయితే పోవట్లేదులేండి, పైకి అస్సలు పోవట్లేదు, అలవాటు తప్పిపోయింది. ఇక మనం ఏదన్నా పని చేసుకోవాలనుకుంటే ఒక 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు మెట్ల దగ్గర ఉంచి ఆ గేట్ వేస్తా, ఆడ కూర్చొని ఉంటుంది అనమాట. మనం గేట్ తీసిన దాకా ఇక అక్కడే కూర్చొని ఉంటుంది. ఇక వర్షం పడుతుంది కదా, వీటన్నిటిని తీసి పక్కన పెట్టేశానండి. ఇక వర్షం తగ్గాక కడుక్కుందాంలే, మరొకసారి కడిగేసి తుడిచి లోన పెట్టొచ్చులే అనుకొని ఆ గిన్నెలన్నీ కూడా ఒక పక్కన పెట్టేశాను. అవన్నీ ఆడ అట్లా ఎందుకు పెడుతున్నానంటే ఈ లియోగాడు మామూలోడు కాదు, పొయ్యి వాటి మీద దూకులు పెడతాడు, గెంతులు పెడతాడు, నానా ఇది చేస్తాడు. అందుకనే పక్కనకి జరిపి పెట్టేశాను. ఇక ఆ రోజు కడగటం అయిపోయింది కదా. ఈ వీడియో తెల్లారి వీడియో అనమాట. మళ్ళీ
అంటే నిన్న పొద్దుడదండి. గిన్నెలు ఒకరోజు బయటేసాను, ఒకరోజు రుద్దాను, ఆ రోజే వంటగది వరకు కబోర్డుల వరకు దులిపాను.
ఇక నిన్న ఉదయం ఇదంతా శుభ్రంగా కడుగుతున్నాను. ఇక్కడ మా వారు అరుస్తున్నారండి, ఏంటంటే నీళ్ళు పోసి అట్లా నీళ్ళు పోసి కిటికీలు కడిగితే పుచ్చిపోతాయి తొందరగా, ఏంటి గచ్చు కడిగినట్టు కడిగేస్తున్నావు అంటున్నారు. ఏం చేస్తామండి, వంటగదిలో గాలి ఎటు పోదు. అంటే అడ్జస్ట్ ఫ్యాన్ ఉంది, అడ్జస్ట్ ఫ్యాన్ ఉన్నా కానీ ఎక్కువ నూనె చిందులు ఈ కిటికీలకే పడుతుంటాయి. ఏదన్నా పెట్టుకొని తుడుద్దామంటే తుడిచినా పోవడం లేదు. అందుకని ఎప్పుడో ఒకసారి విమ్ బార్తో పీసేసి రుద్దుతా, అప్పుడే పోద్ది. మామూలుగా ఏం వేసి రుద్దినా పోవట్లేదు. అందుకనే అప్పుడప్పుడు ఇట్లా నీళ్ళు పోసి కడుగుతా. అసలైతే కడగకూడదు కానీ తప్పడం లేదు. నిజంగానే నాకు అనిపిస్తుందండి, నూనె చిందులు కబోర్డుల మీద ఇలా కిటికీ మీద పడ్డప్పుడు అది ఆ జిడ్డు జిడ్డుగా బంకలాగా ఉంటుంది. మరి ఆ నూనెనే ఆహారంగా మనం తింటున్నాం కదా కూరలతో పాటు, మరి ఆ నూనె అంతా కూడా మన కడుపులోకి పోయి కూడా పేగులకు అట్లే అతుక్కొని ఉంటుందా ఏంటి అనిపిస్తుంది. అంత జిడ్డుగా ఉంటుంది కడిగేటప్పుడు. కిటికీలైనా లేదా కబోర్డులైనా పైన చుక్కలు చుక్కలుగా పడి గీరితే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అనమాట. ఇక వంటగది లోపల శుభ్రం చేయటం అయిపోయింది. చిన్న బెడ్రూమ్ కూడా శుభ్రం చేశానండి. బూజు దులిపేసి కిటికీలు కడిగేసి తుడిచేసాను. ఇక ఈ వర్షం పడ్డప్పుడు గిన్నెలు మళ్ళీ రెండోసారి కడిగాను. కానీ చిన్న బెడ్రూమ్ తుడిచి కిటికీలు కడిగింది, అలాగే గిన్నెలు మళ్ళీ రెండోసారి కడిగింది. ఇక వీడియో తీయలేదు. గిన్నెలన్నీ కూడా క్లాత్తో ఒకసారి తుడిచేసి అన్నీ లోనకు చదురుతున్నాను. ఇవి బయటకు మోయటం ఒక ఎత్తు, లోనకు మోయటం ఒక ఎత్తు, వీటిని సదరటం ఒక ఎత్తు. ఇట్లా మొత్తానికి 2 రోజులున్నర టైం పట్టింది. తోటలో ఇప్పుడు పనులు ఏం లేవు కాబట్టి, ఒకటే వర్షం పడుతుంది కాబట్టి తోటలోకి ఇక వెళ్ళట్లేదు కాబట్టి సరిపోయింది. కానీ అదే తోటలో పని ఉంటే ఈ పని చేసుకోవాలా ఆ పని చేసుకోవాలా అన్నట్టు అనిపించేది అనమాట. అంతేలేండి, వర్షం కూడా నా కోసమే కురిసిందేమో. ఇక గిన్నెలన్నీ లోనకు తీసుకొచ్చాను, అన్నీ సదిరేసానండి. ఇక మరీ అన్నీ సదిరేసేది కూడా వీడియో తీస్తే వీడియో మరీ లెంత్ అయిపోద్దని వీడియో తీయలా. పెద్ద పెద్ద గిన్నెలేమో మా వారు పైన చదిరేశారు, చిన్న చిన్నవన్నీ కూడా నేను కింద చదిరేసాను. పప్పు డబ్బాలు అన్నీ కూడా, టీ పొడి, పంచదార, కందిపప్పు, మినప్పప్పు అన్నీ వేటికవి సదిరి లోన పెట్టేశాను. అయితే గిన్నెలు కడిగేటప్పుడు ఈ మినప్పప్పు, గోధుమ పిండి, మైదా పిండి, ఇడ్లీ రవ్వ ఇవన్నీ పిండిలన్నీ కూడా కవర్లల్లో పోసి పెద్ద బెడ్రూమ్లో పెట్టానండి. ఇక ఈ గిన్నెలు కడిగిన తర్వాత మళ్ళీ వేటికవే పోసేసి చదురుకున్నాను. ఇదిగోండి గిన్నెలు వంటగదిలో ఇలా సదిరేసాను. ఇవన్నీ కూడా ఖాళీ బాక్స్, మాకు ఎక్కువగా ఉపయోగపడేది తోటలల్లో కూరలు తీసుకెళ్ళటానికి. ఇవేమో వాటర్ బాటిళ్ళు మజ్జిగ పోసుకోవటానికి, టీ కప్పులు, టీ కప్పులు కాదు అవి పెద్ద పెద్ద కప్పులు అవి, వాటిలో ఏం తాగుతారు పిల్లలు వచ్చినప్పుడు పాలు తాగేవాళ్ళు అప్పట్లో, ఇప్పుడు పాలు తాగట్లేదు. ప్లాస్టిక్ డబ్బాలండి, వీటిల్లో నేను కొన్నది ఏదీ లేదు, అవన్నీ ఫంక్షన్లకు వచ్చిన డబ్బాలే. ప్లాస్టిక్ డబ్బాలు అసలు నేను కొన్నే కొన్ను. ఇక ఉన్న స్టీల్ డబ్బాలు అయితే కొన్నవి, కానీ ప్లాస్టిక్లన్నీ కూడా పుట్టినరోజుల ఫంక్షన్లు, హాఫ్ శారీ ఫంక్షను, ఇట్లా ఫంక్షన్లకు వచ్చిన డబ్బాలేనండి ఇవన్నీ. కాఫీ పొడులు మాత్రం ఎప్పుడు నిల్వ ఉంటాయి ఇన్నిన్ని, అవి లేకపోతే రోజు గడవదనమాట మా వారికి.
ఇక ఇవి వంట వండుకునే గిన్నెలు ఎక్కువ రాతిండే ఉన్నవి, స్టీల్వి కూడా ఉన్నాయిలేండి. మారుస్తున్నా, చిన్న చిన్నంగా చిన్న చిన్నంగా మారుస్తున్నా. మరి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఏం చేస్తాం. ఎక్కువ మాకు తోటలో కట్టెలు పోయి కదా, గిన్నెలకి ఎక్కువగా మసి ఉంటుంది. అప్పటికి ఈ 4 సంవత్సరాల నుంచి రుద్దుతానే ఉన్నా కానీ పోట్ల. ఇక మాకున్న గిన్నెలతో చిన్నపాటి ఫంక్షన్ చేసుకోవచ్చులేండి. ఒక 10 కేజీలు ఉడికే గిన్నెల దగ్గర నుంచి ఉన్నాయి, అంటే చిన్నపాటి ఫంక్షన్లు చేసుకోవచ్చు. ఇవన్నీ ర్యాకులలోనండి. ఇక టీ గ్లాసులు, కప్పులు, స్పూన్లు, చిన్న చిన్న కూర గిన్నెలు అన్నీ ఇవన్నమాట. ఇల్లు శుభ్రం చేసినప్పుడు భలే ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది. మళ్ళీ ఒక 5-6 రోజులకి ఎప్పటి మామూలే. నాకు ఇష్టమైన ప్లేస్ కిటికీలోంచి బయటికి ఇలా చూస్తే ప్రశాంతంగా ఉంటుంది, పచ్చని వాతావరణం చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదా. ఇదండి నా వంటగది అయితే క్లీన్ అయిపోయిందనమాట. ఇక ఇక్కడ ఎక్కువ ఉండేవి తాలింపు గింజలు.
స్టవ్ దగ్గర కూర చేసుకునేటప్పుడు, టీ పెట్టుకునేటప్పుడు తొందరగా చేతికి అందేటట్టుగా టీ పొడి, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఇట్లా పోపు గింజలు అన్నీ చేతికి తొందరగా అందేటట్టు అక్కడ పెట్టుకుంటాను. అవన్నీ చిన్న చిన్న డబ్బాలు, వాటినే మార్చుదాం అనుకుంటున్నా, కొంచెం పెద్ద డబ్బాలు పెడదాం అనుకుంటున్నా, అట్లే మర్చిపోతున్నాను.
ఇక దసరా పనులలో
కొంత పని అయితే గట్టెక్కేసాను అనమాట. వంటగది శుభ్రమైంది, చిన్న బెడ్రూమ్ శుభ్రమైంది.
పిల్లలు వస్తారు కదండి సెలవులకి, వాళ్ళకి 4 రోజులు మాత్రమే సెలవులు ఇచ్చారు. వాళ్ళు వచ్చేసరికి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటే వాళ్ళతో గడిపినట్టు ఉండదని ముందే స్టార్ట్ చేశాను. ఇక రాత్రి బతుకమ్మ దగ్గరికి వెళ్ళానండి. చాలా సంవత్సరాల తర్వాత సంతోషంగా బతుకమ్మ జరుపుకుంటున్నాను. పెళ్ళికి ముందు బతుకమ్మ బాగా ఆడేదాన్ని అండి, కానీ చాలా సంవత్సరాలు మిస్ అయిపోయాను. మళ్ళీ ఇన్నేళ్లకు ఇంత సంతోషంగా జరుపుకుంటున్నాను అనమాట. నేనైతే హ్యాపీ. మరి వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.